హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈరోజు నేను మార్నింగ్ మార్నింగే కేవైసీ అనేది నాకు ఏదైతే వెరిఫైడ్ అనేది రీచ్ అని చెప్పి మనకు వచ్చింది కదా, అంటే మీ యొక్క వెరిఫికేషన్ అనేది మ్యాక్సిమం రీచ్ అయిపోయింది, మీరు ఇంకా వెరిఫికేషన్ చేసుకోవాలంటే కంపెనీకి సపోర్ట్ చేయండి అని మనకి ఎల్లో కలర్ మెయిల్ వచ్చింది కదా, వాళ్ళందరికీ కూడా కంపెనీ సైడ్ నుంచి నిన్న డిసెంబర్ 3వ తారీఖున మెయిల్స్ రావడం జరిగింది. ఇప్పుడు నేను దాన్ని ఉపయోగించుకొని కేవలం ఒకే ఒక్క నిమిషంలో కేవైసీని కంప్లీట్ చేశాను అనమాట. ఏ విధంగా కేవైసీ కంప్లీట్ చేశాను, ఏ విధంగా డాక్యుమెంట్స్ని చూపించాను అనేది మొత్తం మీకు లైవ్లో చూపిస్తాను. దానివల్ల మీకు కూడా ఒక క్లారిటీ అని వస్తుంది కేవైసీ అనేది ఎవరికైతే ప్రాబ్లం వచ్చిందో వాళ్ళకి. ఓకేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు పూర్తిగా ఈజీగా కేవైసీ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను అనమాట. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మనం ఎప్పటి నుంచి చెప్తున్నాం కదా, ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్ కోసం కింద డిస్క్రిప్షన్లో వన్ ఆపర్చునిటీకి సంబంధించిన వీడియో లింక్ ఇచ్చాను. ఆ యూట్యూబ్ వీడియో లింక్ మీద క్లిక్ చేసి మీరైతే వీడియో చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, కొద్దిగా మీరు కొంతమందిని అవకాశం ఇస్తే చాలు. ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీ మెయిల్ అనేది చెక్ చేసుకోండి. అంటే ఎవరికైతే వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వచ్చిందో, అంటే నిన్న మనం చెప్పుకున్నాం కదా ఎల్లో కలర్లో వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వచ్చింది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా నిన్న అంతా కూడా వచ్చింది. కానీ కంపెనీ సైడ్ నుంచి అది బగ్ అనేది క్లియర్ అయింది అనుకోండి, అప్పుడు మనకు ఓపెన్ అవుతుంది. ఈరోజు కొంచెం నాకు ఓపెన్ అయిందన్నమాట. అప్పుడు నేను ఏం చేశానంటే ఈజీగా మెయిల్లోకి వెళ్ళాను. మెయిల్లోకి వెళ్ళిన తర్వాత రీఫ్రెష్ చేస్తే చూసారు కదా, ఇక్కడ డేట్తో సహా డిసెంబర్ 3వ తారీఖు వెరిఫికేషన్ సంబంధించి ఒక మెయిల్ వచ్చింది. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఈ రకంగా కంప్లీట్ కేవైసీ వెరిఫికేషన్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు వెరిఫికేషన్ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఓకే, ఓపెన్ అయిన తర్వాత ఏ విధంగా జాగ్రత్తగా కేవైసీ చేసుకోవాలో నేను మొత్తం స్టెప్ బై స్టెప్ మీకు స్క్రీన్ రికార్డ్తో సహా చూపిస్తాను. జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఓకేనండి. కేవలం ఒకే ఒక్క నిమిషంలో కేవైసీ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనా. ముందుగా నేను ఏం చేశాను, మెయిల్ అనేది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి దాని తర్వాత రీఫ్రెష్ చేస్తే చూసారు కదా, పైన మీకు నిన్న డేట్లో అయితే ఒక మెయిల్ వచ్చింది. సరే అని చెప్పి దాని మీద క్లిక్ చేశాను. ఎందుకంటే మనం ఎన్నో ప్రయత్నాలు చేసాం, అంటే డేటా క్లియర్ చేసాము, బ్రౌజర్ మార్చాము, దాని తర్వాత హిస్టరీ క్లియర్ చేసాము, అన్నీ చేసినా పనవల వాళ్ళు మెయిల్ మళ్ళీ ఇంకోసారి పంపించారన్నమాట. నేను చెప్పాను కదా అక్కడ మనం చేసే ప్రతిదీ కూడా అక్కడ రికార్డ్ అవుతుందని. ఆ రికార్డు ద్వారా వాళ్ళైతే మెయిల్ పంపించారు. ఆ మెయిల్ మీద క్లిక్ చేయగానే మనకి కేవైసీ కంప్లీట్ చేయమని వచ్చింది. దాని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఈ రకంగా లాగిన్ పేజ్ వచ్చింది. లాగిన్ పేజ్ మీద రాగానే మనం ఏదైతే మెయిల్కి ప్రాబ్లం ఉందో ఆ మెయిల్ మీద క్లిక్ చేయగానే వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని కాకుండా ఈ రకంగా మళ్ళీ కేవైసీ చేసుకోమని మనకు వచ్చిందన్నమాట. స్టార్ట్ కేవైసీ అగైన్ అని చెప్పి ఆప్షన్ వచ్చింది. దీని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మనం కేవైసీ అనేది చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి నా డాక్యుమెంట్స్ రెడీ చేసుకున్నాను అనమాట. ఈసారి నేను డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చా, అంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ అయినా ఆధార్ కార్డు అయినా ఏదైనా పర్లేదు. నిన్న నేను ఆధార్ కార్డుతో కూడా చేశాను, చాలా స్మూత్గా సేమ్ ఇలాగే అయిందన్నమాట. క్లిక్ చేయగానే ముందు ఇక్కడ మీరు నేషనాలిటీ అనేది చెక్ చేసుకోవాలి. నెట్ స్లోగా ఉందనుకోండి, నేషనాలిటీ అనేది వేరే దేశం చూపిస్తే మన ఇండియా పెట్టుకొని కంటిన్యూ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. కెమెరా ఆప్షన్ ఆన్లో పెట్టుకోవాలన్నమాట. ఆన్లో పెట్టుకొని కరెక్ట్గా మన డాక్యుమెంట్ దగ్గర తీసుకెళ్తే నీట్గా అదే గ్రీన్ కలర్లో వస్తుంది. ఆటోమేటిక్గా ఫోటో కూడా అదే తీసుకుంటుంది, మనం ఫోటో కూడా తీయవసరం, ఫోటో కూడా ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. ఫ్రంట్ పేజీ ఒకటి, బ్యాక్ పేజీ ఒకటి, సేమ్ ఇదే విధంగా మనం దానికి ఏదైతే బార్డర్ చూపిస్తున్నారో ఆ సర్కిల్లోకి తీసుకొచ్చి కరెక్ట్గా నించోబెట్టినట్టయితే అది ఫోటో తీసుకుంటుంది గ్రీన్ కలర్లో వచ్చి. మనం జస్ట్ ఓకే కొడితే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ప్రజెంట్ ఉన్న టైంలో చాలా ఫాస్ట్గా అవుతుందండి. కుదిరినంత వరకు ఎవరికైతే ఈ కంప్లైంట్ ఉందో ఇప్పుడే చేయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. అలాగే కెమెరా ఆప్షన్లన్నీ కూడా ఆన్ చేసిన తర్వాత ఫేస్ కూడా చూపించాలి. ఇక్కడ నా ముఖం ఎలాగుందో చూసారు కదా, నిద్ర ముఖం లాగా ఉందన్నమాట. అయినా సరే ఇది చాలా ఫాస్ట్గా వెరిఫికేషన్ అయిపోయింది. ఓకే, కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉంటే అందరూ చేసుకుని. అలాగే కేవైసీ వెరిఫికేషన్ పెండింగ్ అని వస్తుంది అన్నారు, బట్ నాకైతే రాలేదు, ఓపెన్ అయిపోయింది. కేవైసీ అక్కడ టిక్ మార్క్ వచ్చేసింది, ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మీరు కొన్ని ఆప్షన్ల గురించి అడుగుతున్నారు కదా, దాని గురించి కూడా చెప్పేద్దాం. ముందుకు వచ్చేసి మీరు మీ సర్కిల్ని ఎలా చూసుకోవాలి అంటే మీ కింద ఎంతమంది జాయిన్ అయ్యారు, వాళ్ళకి వెరిఫికేషన్ అయిన లేదు ఎక్కడ చూసుకోవాలంటే సింపుల్గా మీకు ఇక్కడ 2 లెటర్స్ ఉన్నాయి చూసారా, మీ పేరు మీద 2 లెటర్స్ ఉంటాయి, దాని మీద క్లిక్ చేసి వస్తుంది. ఒకవేళ మీరు కంపెనీ సైడ్ నుంచి పాపప్స్ కానీ అప్డేట్స్ కానీ చూడాలంటే పైన మీకు బార్డర్లో కొన్ని ఆప్షన్స్ అనేవి ఉంటాయి, దాని మీద క్లిక్ చేస్తే అలా వస్తాయి అన్నమాట. My circle ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ నేను ప్రజెంట్ అయితే ఎవరిని జాయిన్ చేయలేదు, ఎందుకంటే నేను అంటే టెస్టింగ్ పర్పస్ కోసం చేస్తున్నాను కాబట్టి, ఇది టెస్టింగ్కి సంబంధించింది కాబట్టి నేను దీంట్లో అయితే ఎవరిని జాయిన్ చేయట్లేదు. My circle అనే ఆప్షన్లో ప్రజెంట్ ఒక్కరిని కూడా జాయిన్ చేయాలి. మీరు జాయిన్ చేస్తే అందులో మీకు మెంబర్స్ కనిపిస్తారు, వాళ్ళు వెరిఫైడ్ అన్వెరిఫైడ్ కూడా చూపిస్తారు, ఓకేనండి. అలాగే my links ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఎవరికైనా లింక్ షేర్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. నేను ఒక్కరిని కూడా జాయిన్ చేయలేదు కాబట్టి 0 వచ్చిందన్నమాట. ఇక్కడ మీకు మొత్తం మీద 3 లింక్స్ వస్తాయి. ఈ 3 లింక్స్లో మీరు ఏ లింక్ అయినా సరే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయొచ్చు, ఓకేనా. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయొచ్చు. ఆ లింక్ మీద క్లిక్ చేయగల రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది వస్తుంది. అలాగే మీరు ప్రొఫైల్ ఏమైనా మార్చుకోవాలనుకున్నా సరే ఇక్కడ 2 లెటర్స్ మీద క్లిక్ చేసి my profile ఆప్షన్లోకి వెళ్ళి కొద్ది కిందకు స్క్రోల్ చేస్తే, కొంచెం కింద స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మీరు పైన పేరు మార్చుకోవచ్చు, ఫోన్ నెంబర్ మార్చుకోవచ్చు, కంట్రీ మార్చుకోవచ్చు అన్నమాట. కంట్రీ అన్నీ మార్చుకున్న తర్వాత సేవ్ చేంజెస్ అని కొడితే ఆటోమేటిక్గా చేంజెస్ అనేవి కూడా సేవ్ అయిపోతాయి. అలాగే కిందకు వచ్చిన తర్వాత చేంజ్ పాస్వర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ పైన ఇచ్చి 2 సార్లు కింద కొత్త పాస్వర్డ్ ఇచ్చేసి అప్డేట్ పాస్వర్డ్ అని క్లిక్ చేయగానే మీకు పాస్వర్డ్ కూడా అప్డేట్ అయిపోద్ది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది వేరే వాళ్ళ దగ్గర లాగిన్ చేయించారు కాబట్టి మీ పాస్వర్డ్ వాళ్ళకి తెలిసే అవకాశం ఉంది కాబట్టి ఆ పాస్వర్డ్ మీరు మార్చుకుంటే బెటర్, ఓకేనా. మొత్తం అంతా క్లియర్గా క్లారిటీగా మీకు అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మిగతా డౌట్స్ ఏంటంటే ఒక మొబైల్ ఎన్ని అకౌంట్లు ఓపెన్ చేయొచ్చని అడుగుతున్నారు. ఒకే మొబైల్లో అవ్వచ్చండి. ఇప్పుడు నేను ఇదే మొబైల్లో దాదాపు 3-4 కేవైసీలు చేశా, అయింది కదా. అక్కడ సిస్టమ్ సరిగ్గా వర్క్ అయితే ఒకే మొబైల్ అవుతుంది. ఒకవేళ మన మొబైల్లో కెమెరా సరిగ్గా క్లారిటీ లేకపోయినా, నెట్ సరిగ్గా రాకపోయినా సరే అప్పుడు వేరే మొబైల్లో ట్రై చేయాలన్నమాట, ఓకేనా. ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను.
అలాగే మల్టిపుల్ ఐడీస్ అంటారు. ఇప్పుడు జీకే లుక్స్ అనే పేరు మీద నేను 2-3 అకౌంట్లు చేశాను, తీసుకుంటుంది. బట్ ఏంటంటే ఫ్యూచర్లో మళ్ళీ ఏమైనా వాటికి ఇబ్బందులు వస్తాయి లేదనేది ప్రజెంట్ అయితే తెలియదు. బట్ మల్టిపుల్ అకౌంట్స్ అయితే తీసుకుంటుంది. ఇది కూడా మీకు అంటే ఒకే పేరు మీద అకౌంట్స్ ఎన్నైనా తీసుకుంటుంది. ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి అసలు గ్లోబల్ లీడర్స్ నుంచి ఎందుకు అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ రావట్లేదు, అందరూ ఎందుకు సైలెంట్ అయిపోయారని కొంతమంది అడుగుతున్నారు. ఇదే క్వశ్చన్లో వాళ్ళకి రేజ్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే కంపెనీ సైడ్ నుంచి మాకు కోడ్ ఆఫ్ కండక్ట్కి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. యాస్ సార్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేదాకా, అంటే ఆయన వచ్చి మీరు సబ్జెక్ట్ చెప్పండి అని చెప్పేదాకా మేమైతే ఎటువంటి సబ్జెక్ట్ చెప్పలేము అన్నట్టుగా చెప్తున్నారు. కేవలం మన రెడ్ రిబ్బన్ సార్ మాత్రమే ఆయన ఏదో ఒక బిజినెస్ అనో అదనో ఇదనో ఏదో ఒక వీడియో చేస్తున్నారు తప్ప మిగతా ఏ ఎల్సీ మెంబర్స్ కూడా ఏ ఒక్క గ్లోబల్ లీడర్ కూడా ఒక్క వీడియో కానీ ఒక్క ఆడియో కానీ మనకు పబ్లిక్గా కానీ ప్రైవేట్గా కానీ షేర్ చేయట్లేదు అన్నమాట. ఓకేనా? ఏమనంటే కోడ్ ఆఫ్ కండక్ట్ అంటున్నారు. మంచిదే కానీ మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సబ్జెక్ట్ చెప్పకుండా ప్రాబ్లమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత సబ్జెక్ట్ చెప్పడం అనేది కరెక్ట్ కాదనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే పర్సనల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు పలానా ప్రాబ్లంకి పలానా ఇలా చేయండి సొల్యూషన్ వస్తుందని వాళ్ళు కూడా చెప్పినట్టయితే మనకు కూడా బాగుంటుంది. ఇప్పుడు ప్రతిదానికి మీరు కానీ నేను కానీ అందరం మన సొంతంగా మనం ప్రయోగాలు చేస్తున్నాం తప్ప కంపెనీ సైడ్ నుంచి ఒక క్లారిఫికేషన్ అనేది లేదు. ఓకేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను నిన్న మొన్న కూడా మంచి వీడియోలు చేశాను అనమాట. అంటే మీకు ఏ రకంగా హిస్టరీ క్లియర్ చేసుకోవాలి, మొత్తం అంతా మీ ఫోన్ని ఎలా ఫ్రీ చేసుకోవాలి, రీసెట్ ఎలా చేయాలి అన్నీ చేశాను. ఓపుకుంటే 2 రోజుల వీడియోలు కూడా జాగ్రత్తగా చూసిన తర్వాత ఈ వీడియో చూసి కేవైసీ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టైంలో అవుతుంది. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మీరు చెప్పారండి అవ్వట్లేదండి అంటే అది నా కంప్లైంట్ కాదండి, కంపెనీ సైడ్ నుంచి సర్వర్స్ కంప్లైంట్. ఓకేనా? నేను చేసాక మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ టైమే, మీకు టైం కూడా పైన స్క్రీన్ షాట్లో కనిపిస్తుంది. మార్నింగ్ టైంలోనే నేను చేసి మీకోసం మళ్ళీ ఇంకో అకౌంట్ చేశాను. దాదాపు ఇప్పటికీ ఒక 5-6 అకౌంట్లు చేయాల్సి వస్తుంది. దేని గురించి అంటే టెస్టింగ్ పర్పస్ కోసం. ముందు మీకు నేను సబ్జెక్ట్ చెప్పాలంటే ముందు నేను చేయాలి కదండి, నేను చేయకుండా ఎవరో ఏదో చెప్పారని చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి ముందు నేను చేసి మీకు చూపించాను అనమాట. ఓకేనా? ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఎల్సీ మెంబర్స్ చెప్తున్న సాక్ ఏంటంటే కోడ్ ఆఫ్ కాంటాక్ట్ ఉంది కాబట్టి మేము ఎటువంటి వీడియోలు ఆడియోలు చెప్పట్లేదు అంటున్నారు. వాట్సాప్లో కూడా ఫేస్బుక్లో కూడా ఎవరు కూడా యాక్టివ్లో లేరన్నమాట. కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ అంతా కూడా మన సొంతంగా మనం నేర్చుకుంటున్నాం ప్రజెంట్. అలాగే ఏమైనా ఒక అవకాశం కుదిరితే ఈ డిసెంబర్ 10 తారీఖు లోపే, అంటే 10వ తారీఖు లోపే మనకి ఏమైనా మీటింగ్ సెక్షన్ అనేది పెడతారేమో అని నేను అనుకుంటున్నాను. నా పర్సనల్ ఒపీనియన్ మాత్రం ఖచ్చితంగా పెడతారా అంటే చెప్పలేము, వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి. కాబట్టి కుదిరినంత వరకు మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుని ఒకసారి మీకు మెయిల్ రాకపోతే రీసెట్ పాస్వర్డ్ కొట్టి పాస్వర్డ్ మార్చుకోండి. అప్పుడు ఖచ్చితంగా ఏదో టైంలో మీకు కంపెనీ సైడ్ నుంచి మెయిల్ వస్తుంది, మళ్ళీ ఇంకోసారి కేవైసీ చేసుకోమని. అప్పుడు మీకు కేవైసీ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. రీసెట్ ఎలా చేయాలి అన్నీ కూడా మన గత వీడియోలో అన్నీ చెప్పేసాం అన్నమాట. ఓకేనా? నిన్న వీడియోలో కూడా చెప్పాను కాబట్టి మొత్తం చూసి చేసుకోండి. ఎందుకంటే అన్నీ కూడా మన ఛానల్లో సబ్జెక్ట్ అన్నీ చెప్పేసాం. మీరు జస్ట్ చేయాల్సింది ఏంటంటే కరెక్ట్ టైం చూసుకొని ఒక 5-10 నిమిషాలు టైం కేటాయించడమే. ఓకేనా? టైం కేటాయించడం ద్వారా మీరు సబ్జెక్ట్ నేర్చుకుంటారు. దానివల్ల మీ కింద టీం వాళ్ళు కూడా మీరు చెప్పడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఓకేనండి. కాబట్టి నేను అనుకునేది ఏంటంటే డిసెంబర్ 10వ తారీఖు కొంచెం అటు ఇటుగా మనకి ఫస్ట్ ట్రైనింగ్ సెక్షన్ ఏమైనా స్టార్ట్ అవుద్దేమో అనుకుంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్. చూద్దాం. అయితే మనకు కూడా కొంచెం సబ్జెక్ట్ తెలుసుకోవడానికైనా అసలు ఏం చెప్తారనే దానిపైన క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే మన లీడర్స్ అందరూ కూడా కోడ్ ఆఫ్ కాండక్ట్ అది ఇది అని చెప్తున్నారు కదా, దాన్ని బట్టి మనం తెలుసుకోవాలన్నమాట. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఎంత ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన ఫ్రీ కాన్సెప్ట్లు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో వీడియో లింక్ ఉంది, పూర్తిగా చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you, thank you all.